Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండలం ఉప్పసాక గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలుర ఉన్నత పాఠశాల ఉప్పశాఖలో నిర్వహించిన డైట్ మెనూ ప్రారంభోత్సవ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు. అనంతరం సరస్వతీదేవి విగ్రహానికి, మహాత్మా గాంధీ విగ్రహానికి, సర్వేపల్లి రాధాకృష్ణన్, అంబేద్కర్ విగ్రహాలకు కొబ్బరికాయ కొట్టి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పాయం మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్యకు ప్రధాన పాత్ర పోషిస్తూ విద్యార్థులకు పెద్దపీట వేసిందని, అనేక గ్రామాల నుంచి వచ్చి చదువుకునే విద్యార్థులకు హాస్టల్ వసతులను దృష్టిలో పెట్టుకుని డైట్ మెనూ ప్రారంభించిందని, విద్యార్థుల తల్లిదండ్రులు మీ బిడ్డలను క్రమం తప్పకుండా పాఠశాలకు పంపించాలని, బిడ్డలు ఉన్నత చదువు చదివి రేపటి భవిష్యత్తుకు అనేక రంగాల్లో ఉద్యోగాలు సాధించి దేశానికి కుటుంబానికి ఆదర్శంగా నిలవాలని తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నారని, గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిందని, ప్రజలపై మోయలేని భారాన్ని మోపి రాష్ట్రంపై ఆర్థిక భారాన్ని పెంచిందని, అయినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని హామీలు నెరవేరుస్తూ ప్రజల ఆశీస్సులు పొందుతుందని తెలియజేశారు. అనంతరం ఎన్సీసీ విద్యార్థికి గోల్డ్ మెడల్ అందజేశారు. విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులతో, ఉపాధ్యాయులతో హాస్టల్లో భోజనం చేసిన పినపాక నియోజకవర్గం శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఈ యొక్క కార్యక్రమానికి ప్రభుత్వ అధికారులు, ఉపాధ్యాయులు, congressparty మండల నాయకులు, పేరెంట్స్, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వేల ఐదు వందల ఇల్లు వచ్చినాయి. ఇళ్ళ పట్ట కూడా ఇందిరమ్మ ఇళ్ళ పట్ట సర్వే స్టార్ట్ అయింది, మీరు రాయించుకోండి. అధికారులు వస్తారు, ఇందిరమ్మ కమిటీ వాళ్ళు వస్తారు, అందరిని ఇందిరమ్మ కమిటీ పెట్టి సర్వే చేయించండి అన్ని వార్డుల్లో.
పాఠశాలకి విచ్చేస్తున్నారు. వారికి మరొకసారి మేమందరం స్వాగతం పలుకుతున్నాం సార్. వారు నేరుగా నేడు మన పాఠశాలలో ఉన్న.
Okay sir, okay sir.
ఓకేనా?
Pinapaka నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత పాయం గారి నాయకత్వం.
Sir okay sir.
ఓకేనా? ఓకే, ఆగండి, సరిపోద్ది, సరిపోయింది. వాళ్ళు వచ్చాడు, అయిపోయింది, నిండిపోయింది మొత్తం.
నియోజకవర్గ.
దీవించారు, ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారిని చేశారు. ఈ సంవత్సర కాలంలో సారపాక పంచాయతీలో దాదాపు నా నిధుల ద్వారా మూడు కోట్ల వరకు పెట్టాం. ఇంకా సిఎస్ఆర్ నిధులు కాకుండా అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేస్తున్నాం. ఇప్పుడు చాలాసార్లు వచ్చిన ఏరియాకి మొన్ననే ఆ భాస్కర్ నగర్ అంతా తిరిగిన, మళ్ళీ మంజూరు అని మళ్ళీ కోటి రూపాయలు మంజూరు చేయించిన. ట్యాప్ కింద ట్యాప్ కింద అవుతే అందరికి సీసీ రోడ్లు డ్రైన్లు కట్టించే బాధ్యత నాది. ఇంకోటి ఏమంటే ఇందు వేస్ట్ చేయొద్దు అన్న, నేను ఇక్కడ ఏ ఊరు మీది? ఏ ఊరు మీది? బడికి రోజు రావాలి, చదువుకోవాలి మంచిగా. ఓకేనా? అయిపోయింది, ఫినిష్ ఉన్నది, అయిపోయింది.